నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. అంటే వ్యవసాయంతో సమానంగా పాడి పరిశ్రమలో లాభాలు పొందుతున్నారు ఇప్పుడు రైతులు. పాడి పరిశ్రమలో లాభాలు పొందాలంటే మేలు జాతి గేదెలు కావాల్సి ఉంటుంది. అలాంటి మేలు జాతి గేదెల్ని హైదరాబాద్ నుండి రాయల్ డైరీ ఫామ్ అనే ఆ, ఈ ఫామ్ నుండి సప్లై చేస్తున్నారు. ఇక్కడ రైతులకు మంచి గేదెల్ని ఇస్తేనే రైతులు లాభాలు పొందే అవకాశం ఉంటుంది, రైతులు కూడా నష్టపోకుండా ఉంటారు. అంటే ఒక ఒక గేదె ఎంత రేటుకు వస్తుంది, ఎలాంటి జాతి గేదెలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఎలాంటి జాతి గేదెల్ని రైతులు ఎంచుకుంటే వాళ్ళకు లాభాలు పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ, రాయల్ డైరీ ఫామ్ యజమాని ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే పెద్ద. హలో, ఎలా ఉన్నారు?
బాగున్నా.
సో మన జాతి మన దగ్గర ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయి, ఎప్పుడు వచ్చాయి?
ఆల్ త్రీ బ్రీడ్స్ ఉంటాయి.
త్రీ బెడ్స్ ఏమేమి ఉన్నాయి?
ముర్రా, జాఫరాబాది, హర్యానా, ఇది బన్నీ.
బన్నీ.
అన్ని మేము సొంతంగా పోయి మేము చూసి, పాలు చూసి, దాని టిట్స్ అన్ని చూసి, మొత్తం చూసి మేము తీసుకొస్తాం.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ వచ్చినాక మన రైతులకి ఏం ప్రాబ్లం కాకూడదు.
ఉమ్, ఉమ్,
ఇంకా బర్రెకి ఏమైనా ప్రాబ్లం ఉంటే మన దగ్గర కూడా బర్రె ఆగిపోతుంది.
ఉమ్.
అది మనకొద్దు.
అవును.
ప్యూర్ బ్రీడ్, మంచి క్వాలిటీ, ఇంకా ఏం ప్రాబ్లం లేకుండా మనం మొత్తం చూసి చూడండి.
ఉమ్,
ఈ హైట్, ఈ రింగ్ క్వాలిటీ ప్యూర్.
ఉమ్,
ఇది మేమే పోయి సొంతంగా హర్యానా పోయి టెన్ డేస్ ఉండి హర్యానా నుంచి చూడండి, ఇప్పుడే దిగినాయి ఈ బండి.
ఉమ్, ఉమ్,
మేము పోయి సొంతంగా మొత్తం తీసుకొస్తాం.
ఉమ్,
దానిలో ఏమంటే మన దగ్గర రాయల్ డైరీ ఫామ్ లో ఇప్పుడు రాయల్ డైరీ ఫామ్ లో ఇప్పుడు మనకు క్వాలిటీలో ఏం కాంప్రమైజ్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్యూర్ బ్రీడ్ ఇస్తున్నాం. ప్యూర్ బ్రీడ్ ఇస్తే ఏమవుతుందంటే ఈ బర్రె ప్యూర్ బ్రీడ్ ఉంటేనే పాలు మంచి ఇస్తుంది.
ఉమ్,
క్రాస్ బ్రీడ్స్ ఏమైనా ఉంటే ఆ, ఇంకా దీనిలో గ్రేడెడ్ ముర్రా ఉంటాయి.
ఉమ్,
దీనిలో హర్యానా కాకుండా బీహార్ నుంచి వస్తాయి, యూపీ, రాజస్థాన్. ఈ బర్రెలు కూడా పాలు ఇస్తాయి, మంచి పాలు ఇస్తాయి. కానీ ఏంటంటే కొంచెం టైం అయిపోయిన టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత పాలు అంతా దిగిపోతుంది.
ఉమ్,
ఆ బర్రెలు పాలకి రావు.
ఉమ్, ఉమ్,
అది two three months China piece, short term service.
ఉమ్, ఉమ్,
ఇది లాంగ్ టర్మ్ సర్వీస్ ఇస్తాయి. ఇది మనం దీనికి బ్రీడింగ్ చేయించినా మనకు లాభాలు ఉంటాయి.
ఉమ్,
దీని ఇప్పుడు చూడండి, బ్రీడ్ చూడండి.
ఉమ్,
ఈ రింగ్ హర్యానా. మనం రాజస్థాన్ నుంచి తెస్తే ఈ రింగ్ ఉండదు, ఈ హైట్ ఉండదు, ఈ సైజ్ ఉండదు, ఈ పాలు ఉండదు.
ఉమ్.
అట్లా.
అయితే బ్రదర్, మీరు రాజస్థాన్, హర్యానా, గుజరాత్ అంటున్నారు. ఈ మూడు స్టేట్లలో డిఫరెంట్ ఎందుకు అసలు డిఫరెంట్ ఎందుకు ఉంటాయి?
డిఫరెన్స్ ఏంటంటే యాక్చువల్ గా ముర్రా ప్యూర్ బ్రీడ్ ఉండేది హర్యానా హిసార్లోనే.
ఓకే.
దాని తర్వాత రోహతక్ అని ఉండి హర్యానాలో మూడు నాలుగు ప్లేస్లే ప్యూర్ బ్రీడ్ ఉంటాయి.
ఉమ్,
వేరే వాళ్ళు ఏం చేస్తారంటే క్రాసింగ్ చేపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ముర్రా బఫెల్లో ఉంది, దీనికి బుల్ సిమన్ వేరేది పెట్టినాం అనుకో, దానికి మళ్ళీ గ్రేడెడ్ ముర్రా వస్తుంది.
ఉమ్,
ఆ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బిజినెస్ డెవలప్ చేయడానికి ఈ దేశంలో ఆ, రైతులు ఏం చేస్తారు, బయట పే- మేపుకొని క్రాస్ బ్రీడ్ చేసేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ క్రాస్ బ్రీడ్ కూడా పాలు ఇస్తుంది, కానీ టూ త్రీ మంత్స్ అంతే. దీనిలాగా ఉండదు లాంగ్ టర్మ్ సర్వీస్. ఇంకా పాలు ఫ్యాట్ రావు, మళ్ళీ పాలు మొత్తం చేంజ్ ఉంటాయి.
ఉమ్, అయితే ఈరోజు రెండు లోడ్లు వస్తున్నాయని చెప్పేసి మీరు మాకు ఇంటిమేట్ చేయడం జరిగింది, మీరు రావడం జరిగింది. రెండు లోడ్లో ఎన్ని గేదెలు వచ్చాయి ఈరోజు?
రెండు ఒక లోడ్లో మాకు పెద్ద లోడ్లు ఉంటాయి, ట్వెల్వ్ బఫెలోస్ ఒక్క లోడ్లో వస్తాయి.
ఒక
మేము ఏం చేస్తామంటే ఒక లోడ్లో లెవెన్ బఫెలోస్ ఒక దున్నపోతు తెస్తాం. ఎందుకంటే దున్నపోతు కూడా ప్యూర్ బ్రీడ్ ఉంటే ప్యూర్ బ్రీడింగ్ అవుతాయి. ప్యూర్ బ్రీడింగ్ కూడా ఉండాలి మన హైదరాబాద్ లో మనకు ఉద్దేశం అంతే.
అయితే కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు అంటే ఇప్పుడు యువకులు ఎక్కువ ఇటు సైడ్ వస్తున్నారు, ఎలాంటి గేదెల్ని ఎంచుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది?
చాలా మంది వస్తారు అన్న? ఏదైనా తీసుకోండి, హైదరాబాద్లో త్రీ బ్రీడ్స్ చాలా మంచిది. ముర్రా, జాఫరాబాది, ఇంకా బండి. ఏదైనా ఉంటే ప్యూర్ బ్రీడ్లో పోండి మీరు. మీకు ప్యూర్ బ్రీడ్, మీరు ఎంత ప్యూర్ బ్రీడ్లోకి పోతే కొంచెం టెన్ థౌసండ్ మనం చూడొద్దన్న, క్రాస్ బ్రీడ్కి ప్యూర్ బ్రీడ్కి టెన్ థౌసండ్ తేడా ఉంటుంది. కానీ ప్యూర్ బ్రీడ్స్ తీసుకుంటే మనకు ఎక్కువ లాభాలు ఉంటాయి అనమాట.
ప్యూర్ బ్రీడ్ అంటే ముర్రా ఉంటుంది, బన్నీ ఉంటుంది, జాఫరాబాదీ ఉంటుంది.
జాఫరాబాది ఉంటుంది
ఈ మూడిట్లలో ఏ జాతిని ఎంచుకుంటే బాగుంటుంది?
అన్న. అన్ని జాతి ఏంటంటే బడ్జెట్ బట్టి కూడా కొంచెం ఉంటుంది.
ఏదైనా పెట్టుకోవచ్చు.
మనం జాఫరాబాదీ తీసుకుంటే కొంచెం బడ్జెట్లో వస్తాయి, హర్యానా తీసుకుంటే కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టాల్సిందే.
అవును.
ఇంకా ఏంటంటే ఇంట్లో కూడా నార్మల్ బడ్జెట్లో కూడా ఉంటాయి, కానీ చూడాలి.
చెప్పండి, అంటే గేదెలలో మూడు నాలుగు రకాల జాతులు ఉంటాయి, వీటన్నిట్లలో హెవీ రేట్ ఉంటుంది జాఫరాబాదీకి ఎందుకు?
ఎందుకంటే జాఫరాబాదీలో హెవీ మిల్కర్స్ కూడా ఉంటాయి అన్న. పూటకి సిక్స్ లీటర్ నుంచి పూటకు టెన్ లీటర్స్ వరకు ఉంటాయి హెవీ మిల్కర్స్, పెద్ద బఫెలోస్. అందులో కూడా చిన్న బఫెలోస్ తీసుకుంటే నార్మల్ ప్రైసింగ్ ఉంటుంది, హెవీ మిల్కర్స్ తీసుకుంటే ప్రైస్ మళ్ళీ హై అవుతుంది. అట్లా
ఇట్లా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుందా?
అన్ని అన్నిట్లో ఉన్నాయి, మూడు బ్రీడ్లో కూడా ఉన్నాయి.
ఎందుకు, ఏంటి తేడా ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి తేడా ఏంటి?
మిల్క్ ఫస్ట్ అయితే ప్యూర్ బ్రీడ్ ఉంటుంది, బ్రీడ్ని బట్టి రేట్.
ఓకే.
సెకండ్ ఏమో పాలని బట్టి రేట్ ఉంటుంది.
ఫస్ట్ క్వాలిటీ ఎన్ని లీటర్లు ఇస్తుంది, సెకండ్ క్వాలిటీ ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకి?
ఫస్ట్ క్వాలిటీ అంటే దీనిలో కూడా పూటకు పది లీటర్ ఇచ్చే పాలు అట్లాంటి గేదెలు కూడా ఉన్నాయి, పూటకి ఫైవ్ లీటర్స్ ఇచ్చే పాలు కూడా ఉన్నాయి. అవి కూడా అట్లా బ్రీడ్స్ని చూసి ఒకవేళ పాలు ఎక్కువైతే రేట్ నార్మల్ అదే రేట్ పెరుగుతుంది.
ఇప్పుడు మార్కెట్లో పాలు ఎక్కువ ఇస్తేనే రేట్ ఎక్కువ ఉంటుంది, అదే కదా మీరు చెప్పేది?
అంత అంతే అంతే అంతే.
బ్రీడర్ అయితే రోడ్డుకి పద్నాలుగు లీటర్లు కూడా ఇస్తుందని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు, ఇస్తాయా హెవీ మిల్కర్స్?
అది అందులో అందులో ఇస్తాయి హెవీ మిల్కర్స్ ఉంటాయి, అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. Two point five two lakhs two point five lakhs అట్లా ఉంటాయి.
ఎంత ఉంటుంది? ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయి, వాటి రేట్ ఎలా ఉంటుంది?
మన దగ్గర మూడు జాతులు ఉన్నాయన్న. స్టార్టింగ్ ప్రైస్ ఏమో ఎయిటీ థౌజండ్ ఉంటుంది, up to two lakhs వరకు ఉంటాయి.
Okay, up to two lakhs. అంటే
బ్రీడ్ని బట్టి పాల కెపాసిటీని బట్టి రేట్ ఉంటుంది
అంటే వా ఇది మంచి గేదె అని ఎలా గుర్తుపట్టాలి?
అన్న. ఫస్ట్ అయితే ఈ ముర్రా బ్రీడ్లో రింగ్స్ ఉంటాయి, ఇంకా పాల అడ్డర్ ఉంటాయి, హైట్ సైజ్ని కూడా డిపెండ్ ఉంటాయి.
ఓకే ఓకే.
హైట్ సైజ్ కూడా మంచిగా ఉంటే పాల కెపాసిటీ పెరుగుతాయి. ఇంకా మళ్ళీ హైట్ సైజ్ మంచిగా ఉంటే బర్రె కూడా మంచి స్ట్రాంగ్ ఉంటుంది.
హైట్లో కూడా తేడా ఉంటుందా?
ఇంకా ఇంకా ముందుకు వెళ్తే అది పాలు పెరుగుతుంది.
ఉమ్,
ఇంకా మనం పెట్టే తిండి కూడా ఉంటుంది.
ఉమ్,
ఇంకా కొంతమంది కాల్షియం వాడారు, కొంత కొంచెం కాల్షియం వాడాలి, మినరల్ మిక్స్చర్స్ అట్లాంటివి వాడితే, ఎందుకంటే ఈ గేదె ఇప్పుడు పాలు ఇస్తుంది, ఇచ్చేటప్పుడు దానికి ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి, బాడీలో కాల్షియం తగ్గుతాయి, బాడీలో మినరల్స్ తగ్గుతాయి.
ఉమ్, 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 ఉమ్,
అవి మనం పూర్తిగా ఫిలప్ చేస్తే మళ్ళీ అది పాలు మనకు మనం కాన్స్టెంట్గా పాలు పెరుగుతాయి.
ఉమ్. ఎన్ని ఈతల గేదెలు తీసుకుంటే బాగుంటుంది?
అన్న ఫస్ట్ సెకండ్ తీసుకోవాలి, మ్యాక్సిమం థర్డ్, దానికంటే పెద్ద గేదెలు వద్దు.
ఫస్ట్, సెకండ్. ఉమ్. ఏం నష్టం జరుగుద్ది దానికంటే థర్డ్ ఎక్కువ పోతే?
దానికంటే తేడా అంటే దానికి మొత్తం పాలిచ్చే కెపాసిటీ మనం ఆల్రెడీ తీసుకున్నాం.
ఉమ్, ఉమ్,
త్రీ అయిపోయినాక అది పాలిచ్చే కెపాసిటీ అంతా మన దగ్గరనే అయిపోద్ది. మళ్ళీ రైతులు తీసుకోపోయి ఏం చేయాలి?
ఉమ్, ఉమ్,
మన దగ్గర వన్ టూ త్రీ కొంటే రైతుల దగ్గర పోయి ఫోర్ ఫైవ్ సిక్స్ కావచ్చు.
ఉమ్, ఉమ్,
మన దగ్గరనే ఫోర్ ఫైవ్ సిక్స్ తీసుకుంటే రైతుల దగ్గర ఒక్క ఒక్క ఈత చేసి ఒక్క ఈత చేసినాక మళ్ళీ ఒకవేళ కట్టకపోతే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఇబ్బంది ఉంటుంది.
ఫైవ్ సిక్స్ వరకు మంచిగా ఉంటాయి, దాని తర్వాత కట్టనీకి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్. కొత్తగా స్టార్ట్ చేసుకునేటప్పుడు ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది రైతుకి?
అన్న మనం సొంతంగా పాలు తీసుకోవాలి తీయగలిగితే వన్ టూ కూడా తీసుకోవచ్చు.
ఉమ్, వన్ టూ.
కానీ ఒకవేళ బీహార్ మనిషిని పెట్టుకొని అట్లాంటి బిజినెస్ చేస్తే అది కమర్షియల్ లెవెల్కి రావాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆ కమర్షియల్ లెవెల్కి రావాలంటే పది గేదెలు ఉండాలి.
పది గేదెలు ఉండాలి.
పది గేదెలకి ఒక పని మనిషి ఉంటారు.
ఉమ్.
ఆ పని మనిషి మళ్ళీ పద్దెనిమిది వందలు వేలు తీసుకుంటారు, ఎయిటీన్ థౌజండ్ నెలకి.
పద్ నెలకి. ఉమ్, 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 ఉమ్,
వాళ్ళంతా చేసుకుంటారు, పాలు తిండి అవి అన్నీ చేసుకుంటారు. ఒకవేళ అట్లా చేయకుండా మీరు పద్దెనిమిది వందలు ఇచ్చి తొమ్మిది గేదెలు, ఎనిమిది గేదెలు, ఆరు గేదెలు పెట్టుకుంటే మీకు నష్టం.
ఉమ్, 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 ఉమ్.
టెన్ డివైడెడ్ బై ఎయిటీన్ చేస్తే మనకు ఒక ఫిగర్ వస్తుంది.
అవును
Six divided by eighteen, eight divided by eighteen చేస్తే మనకు లాస్ ఉంటుంది.
అవును.
అట్లా
ఉమ్. షెడ్ ఏ సైజులో వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది?
షెడ్ అన్న ఇది తిన్ననికే గాడి, ఇది వాళ్ళ ఫీడర్ అనమాట.
ఓకే. ఉమ్,
ఒక్క బర్రె ఇంకొక బర్రె కట్టడానికి minimum three point five feet gap ఉండాలి.
ఉమ్,
ఈ షీట్ ఉండేది మినిమం ట్వెల్వ్ ఫీట్స్ ఉండాలి.
ఓకే.
ట్వెల్వ్ ఫీట్ షేడ్ ఉండాలి. ఇది కూడా ట్వెల్వ్ ఫీట్ ఉండాలి.
ఉమ్,
ఇది చూడ, ఇది కొంచెం పెద్దదే కానీ ట్వెల్వ్ ఫీట్స్ ఉంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
అట్లా ఇది త్రీ పాయింట్ ఫీట్ ఎందుకంటే ఒకవేళ బర్రె ఇట్లా కూర్చుంటే ఇంకొక బర్రె పోయి దాని కాళ్ళని దాని టీట్స్ని తొక్కకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. తాక తాకకుంటుంటుంది.
ఎందుకంటే అవి తాకితే మళ్ళీ అవి కాలు పెట్టేస్తే మళ్ళీ దానికి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా డిస్టెన్స్ ఉండాలి, three point five feets minimum ఉండాలి.
ఉమ్. కొంత కొంతమంది డైరీ ఫామ్లలో కింద మ్యాట్స్ కనపడతాయి.
మ్యాట్స్ పెట్టవచ్చు అన్న, మ్యాట్స్ పెడితే మంచిది.
ఉమ్,
కానీ మ్యాట్స్తో ఏమవుతారంటే దా ఇది కంఫర్టబుల్ ఉంటుంది అన్న.
ఓకే.
ఈ బ్రీడ్ ఏంటంటే ఇప్పుడు పొద్దున పాలిస్తుంది, four o'clock five o'clock ఇట్లా పాలిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పాలిచ్చినాక దీనికి రెస్ట్ కావాలి.
అవును.
మనం మంచం పైన పండుకుంటే ఎంత రెస్ట్ ఉంటుంది మనకు, కింద పండుకుంటే ఎట్లా ఉంటుంది, అట్లనే మంచి రెస్ట్ ఇస్తే మంచి పాలిస్తుంది.
అ- అవును. ఉమ్, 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 ఉమ్,
దానికి డిస్టర్బెన్స్ అవి ఇవి మళ్ళీ మళ్ళీ దానికి ఇవి ఒక one one hour two hour ఇలా కూర్చుంటాయి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఎట్లయినా లేస్తాయి, అది అది గుచ్చుతాయి, లేస్తుంది. ఆ లేచింది అనుకో మళ్ళీ దానికి స్ట్రెస్ అవుతాయి. స్ట్రెస్ అవ్వద్దు, మంచిగా పండుకోవాలంటే మ్యాట్ పెట్టాలి, మ్యాట్ పెట్టాలి.
ఉమ్. మ్యాట్ పెట్టాలి. అంటే డైరీ ఫామ్లలో ప్రధానంగా కౌ కౌ ఫార్మ్స్ ఉంటాయి, గేదెలు ఈ బఫేలో ఉంటాయి. సో నేను కౌ ఫార్మ్స్లలో చాలా మిల్కింగ్ మిషన్స్ చూశాను, కానీ బఫేలలో ఎందుకు మిల్కింగ్ మిషన్స్ వాడరు?
ఈ టిట్స్ చూడండి, ఈ టిట్స్ సైజ్ సైజ్ చూడండి.
ఉమ్,
కౌ టిట్స్ ఇంతే ఉంటాయి, టూ ఇంచ్ మాక్సిమం.
ఉమ్,
దానికి అది సెట్ అయిపోతుంది మషిన్ పెట్టడానికి. దీనికి ఇంత పెద్ద పెద్ద టిట్స్ లో మనం మషిన్ పెడితే మషిన్ పట్టుకోదు కదా.
పట్టుకోదు. దానికోసమే దానికోసమే మిషన్స్ వాడరు.
లేదు, బర్రెల సక్సెస్ లేదు. కావుల్లో మీరు పెట్టవచ్చు, ఎందుకంటే టూ ఇంచ్ టిట్స్ ఉంటాయి. అలా క్యాప్ పెట్టుకుంటే ఇట్లా ఈజీగా అవుతాయి. ఇప్పుడు ఎంత పెద్ద ఉంటే ఇట్లా పట్టుకోవాలంటే కష్టం, మషిన్ కూడా కష్టం. మషిన్ మళ్ళీ ఎక్- ఎక్కువ పవర్ చేస్తుంది.
అవును.
ఎక్కువ పవర్ చేసేటప్పుడు రక్తం వచ్చేస్తుంది.
ఉమ్,
ఎక్కువ వాక్యూమ్ అది క్రియేట్ చేస్తుంది. ఎక్కువ వాక్యూమ్ క్రియేట్ చేసి దీన్ని ఇట్లా పట్టుకోనీకే అప్పుడు మనకు టిట్స్ ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఉమ్. ఓకే, ఎన్ని సంవత్సరాలు ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అయింది. ఎందుకు ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది?
నాకు ఇష్టం, ఇష్టంతో వచ్చిన.
ఇష్టం ఎలా అనిపిస్తుంది ఇటు వచ్చి- వచ్చిన తర్వాత?
చాలా మంచి బిజినెస్.
ఉమ్, అసలు ఎలా ఉంటుంది dairy farm business?
Dairy farm అన్న, ఇప్పుడు ఈ బర్రెలు పని చేయాలంటే మనకు కొంచెం వీళ్ళతో ప్రేమ ఉండాలి.
ఉమ్, ఉమ్,
జంతువులతో ప్రేమ ఉంటే మనం మంచిగా చేసుకోవచ్చు అన్న.
ఉమ్,
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి, నేను మీకు చూపిస్తా పోయేటప్పుడు. నేను ఇక్కడ నుంచి పిలిస్తే అవి మాకు అంటే పలకరిస్తాయి.
ఉమ్.
అది చాలా మంచి సంతోషం ఉంటుంది. యానిమల్స్, ఈ అగ్రికల్చర్ ఇది చాలా మంచిది.
కానీ చాలా మంది డైరీ ఫామ్లలో లక్షలు లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని చూసి కూడా ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది?
అన్న, ఎప్పుడైనా ఏ బిజినెస్ అయినా లాస్ అవ్వదు.
ఉమ్,
మనం చేసేదానికి లాస్ ఉంటుంది.
ఉమ్,
మనం ఒకవేళ ఏ పని అయినా సరక్కగా చేస్తే, మంచిగా చేస్తే లాస్ ఉండదు.
ఉమ్,
దానిలో తేడా వచ్చింది, నెగ్లి నెగ్లిజెన్స్, తర్వాత చేద్దాం.
ఉమ్,
ఈ బిజినెస్లో అయినా ఏ బిజినెస్లో అయినా ఇప్పుడు ఇట్లా ఉండి రావద్దు, దేవుని రావద్దు.
ఉమ్,
ఒకవేళ వచ్చిందనుకో ఏమైనా ప్రాబ్లం, అప్పటికప్పుడు దానికి సమాధానం ఉండాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడు లాస్ ఉండదు. బర్రె ఎప్పుడు ప్రతి దాన్ని నేను ఒక మంచి సీక్రెట్ చెప్తాను మీకు.
ఉమ్,
ఏ ఈ బర్రె మనం కొనుక్కోపోతే రికార్డ్ మెయింటైన్ చేయాలి.
ఉమ్,
పొద్దున ఫైవ్ లీటర్స్, సాయంత్రం ఫైవ్ లీటర్స్. నెక్స్ట్ డే పొద్దున ఫైవ్ లీటర్స్, సాయంత్రం ఫోర్ లీటర్స్.
ఉమ్, ఉమ్,
ఆ ఫోర్ లీటర్స్ ఎందుకు ఇచ్చింది? అప్పటికప్పుడు థర్మామీటర్ పెట్టాలి.
ఉమ్,
దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటేనే పాలు తగ్గుతుంది, దానికి జ్వరం వస్తేనే పాలు తగ్గుతుంది.
ఉమ్, ఉమ్,
అప్పటికప్పుడు థర్మామీటర్ పెట్టుకున్నాం, అరే దీనికి జ్వరం ఉంది, అప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేసేసినాం, సెట్ అయిపోతుంది, మళ్ళీ ఫైవ్ లీటర్స్కి వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
జ్వరం వచ్చింది మనం చూడలేదు, చాలా మందికి చూడలేదు తెలియదు ఇది.
చూ- తెలియదు.
అన్న ఏ దానికైనా పెద్ద మా మా పెద్దోళ్ళు ఏం చెప్పారంటే, అంటే మా తాత వాళ్ళు, సౌ బకా ఏక్ లిఖా, వంద చెప్పొద్దు, ఒకటి రాసుకోవాలి.
ఉమ్, ఉమ్,
కరెక్టా కదా? వంద చెప్పేది అవసరం లేదు, ఒకటి రాసుకో. అన్నా నా బర్రె పూటకి ఐదు లీటర్ పాలు ఇస్తుంది చెప్పొద్దు, రాసుకో.
ఉమ్, ఉమ్,
అన్న ఈరోజు నాలుగు లీటర్ ఇచ్చింది చెప్పొద్దు, రాసుకో.
ఉమ్,
నిన్న అన్న ఐదు ఇచ్చింది, ఈరోజు నాలుగు ఎందుకు ఇచ్చింది? ఇది చాలా పెద్ద సీక్రెట్ ఇది.
ఉమ్,
ఇప్పుడు నాలుగు ఎందుకు ఇచ్చింది? థర్మామీటర్ ఈజీ, ఎవరైనా డాక్టర్ రావాల్సిన అవసరం.
ఉమ్,
థర్మామీటర్, అరే అన్న దీనికి వన్ నాట్ ఫోర్ ఉంది, అప్పుడు డాక్టర్కి ఫోన్ చేయండి.
ఉమ్,
డాక్టర్ రాకపోతే మీరు అడగండి, అన్న ఏం చేయాలి? బీహార్ మనిషికి చాలా మందికి ఇప్పుడు ఈ టైంలో ఉన్న వాళ్ళకి లేనున్న వాళ్ళకి ఇంజెక్షన్ ఇవ్వాలంటే చాలా ఈజీ. యూట్యూబ్లో ట్యూటోరియల్స్ చూసుకోండి.
అవును.
యూట్యూబ్లో మీకు ఎంత పాయింట్ చూపిస్తారు, ఆ పాయింట్లో ఇవ్వాలి.
ఉమ్,
ఆ పాయింట్ చూసుకొని మనం అప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేసుకుంటే మనకు లా నష్టం రాదు.
ఉమ్.
ఇప్పుడు మనకు తెలియదు, నాలుగు ఇచ్చింది, మళ్ళీ జ్వరం ఎక్కువైతే మళ్ళీ మూడు ఇస్తుంది.
ఉమ్. ఉమ్. తక్కువ ఇస్తుంది.
అరే మూడు తక్కువ ఎందుకు ఇచ్చిందని మళ్ళీ దానికి వేరే వేరే ఎక్స్పెరిమెంట్లు అవి అన్నీ చేయకుండా మంచిగా మెయింటైన్ చేసుకుంటే మంచి మెయింటెనెన్స్ అవుతుంది.
ఉమ్. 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 మార్కెట్లో అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపుగా ఆ, పదుల సంఖ్యలో బఫేలా సప్లై చేసే ఈ సప్లైదారులు ఉన్నారు. సో మిమ్మల్ని ఎందుకు నమ్మాలి?
మమ్మల్ని
ఎందుకు నమ్మాలి?
అన్న మమ్మల్ని నమ్మద్దు, మీరు వచ్చి ఇక్కడ చూడండి.
ఉమ్. ఉమ్.
చూస్తే ఇంకా మమ్మల్ని ఎందుకు నమ్మాలంటే మేము ఎక్స్చేంజ్ గ్యారంటీ ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ టైంలో ఎవ్వరు ఇయ్యరు.
ఉమ్.
మాకు ఫుల్ కాన్ మేము ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాం.
ఉమ్.
మా ఈ బర్రె ఇంత పాలు ఇస్తుంది, ఇట్లా ఉంది, ఇట్లా హెల్తీ, అందుకనే మేము మీకు ఎక్స్చేంజ్ గ్యారంటీ ఇస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
లేకుంటే మీరు ఎక్స్చేంజ్ చేసేయండి.
ఉమ్.
ఆ ఈ ఈ చాలామంది చేస్తున్నారు కానీ ఎక్స్చేంజ్ గ్యారంటీ ఎవరు ఇయ్యరు.
ఉమ్. అయితే ఈ ఎక్స్చేంజ్ గ్యారంటీ గురించి చిన్న డౌట్ ఉంది, అడుగుతా.
చెప్పండి చెప్పండి.
సో ఒక రైతు గేదెని తీసుకెళ్తాడు, మీరు చెప్పిన పాలు తను తీసుకెళ్ళిన తర్వాత ఇవ్వదు. తను ఎక్స్చేంజ్ తీసుకురావాలంటే మళ్ళీ ట్రాన్స్పోర్టు, మళ్ళీ పని చేయాలి, ఓ ఇద్దరు మనుషులు మళ్ళీ ఇక్కడికి రావాల్సి ఉంటుంది, దానికి మళ్ళీ ఇక్కడికి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ రైతు మీద బడనే కదా, మళ్ళీ ఎక్స్చేంజ్ తీసుకొస్తాడా?
అందుకనే మేము బర్రె తీసుకున్నప్పుడు మొత్తం చెప్తాం, దానికి తిండి, దానికి ఎట్లా మెయింటైన్ చేయాలి, మేము అంతా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం.
ఉమ్. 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 ఉమ్.
ఆ ట్రైనింగ్ బదులు చేస్తే అసలు అసలు అది రాని రాదు.
ఉమ్.
మే మేము అది ఎందుకు చెప్తున్నామంటే ఆ ఆఫర్ మాకు నమ్మకం ఉంది, వేరే వాళ్ళకి నమ్మకం రావాలని.
ఉమ్. ఉమ్.
ఏమైనా ఉంటే ప్రాబ్లం చెప్పండి, అస్సలు ప్రాబ్లం రాదు, మాకు తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
అందుకనే మేము అంత షోర్ట్ షార్ట్గా మీకు గ్యారంటీ ఇస్తున్నాం.
ఉమ్. అయితే మీ గే మీ మీ ఫామ్లో ఉన్నప్పుడు ఆరు ఏడు లీటర్లు పాలు పిండి చూపిస్తారు సరే, కానీ రైతు కొనకపోతే అన్ని పాలు ఉండవు అని చెప్పేసి కొంతమంది రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఒకవేళ మేము పిండి చూపిస్తాం మన దగ్గర నుంచి. అచ్చా, నార్మల్గా నార్మల్గా అర్థమైంది.
అంటే I mean మీ అంటే మీ మీరు కాదు, I mean గేదెలు సప్లై చేసేటప్పుడు మీరు ఆ, చాలా మంది గేదెలు సప్లైదారులు పాలు పిండి చూపిస్తారు, ఒక పూట రెండు పూటలు పిండి చూపిస్తారు.
ఈ టైంలో
సో మీరు ఏ దానా పెడుతున్నారు, దాని ద్వారా ఎంత పాలు ఇస్తుందని ఇక్కడ ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
పిండి చూపిస్తాం.
సో అదే రైతు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆయనకు రెండు మూడు లీటర్లు ఇస్తుంది.
అన్న ఒక మాట చెప్తా అన్న, ఈ బర్రె ఇది యానిమల్స్, వీళ్ళకి భయం ఎక్కువ, వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువ, తొందరగా స్ట్రెస్ పడతారు, తొందరగా భయపడతారు.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ నుంచి రైతు తీసుకోపోయినాక త్రీ డేస్ ఖచ్చితంగా సెట్ అవ్వడానికి ఉంటుంది.
త్రీ డేస్ పడుతుంది.
Three days maximum four days, four డేస్లో సెట్ అయిపోతుంది.
okay. ఉమ్.
అట్లా కొంతమంది ఏం చేస్తారు, తీసుకోపోగానే అన్న నిన్న నాలుగు ఇచ్చింది, ఈరోజు రెండే ఇచ్చింది, ఈరోజు మూడు ఇచ్చింది అంటే అట్లా ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
త్రీ డేస్ మీరు సెట్ చేసుకోండి, సెట్ అవుతుంది.
ఉమ్.
ఇంకా మేము ఇచ్చే ట్యూటోరియల్స్ వల్ల మీరు చూడండి.
ఉమ్. ఉమ్.
అట్లా చేస్తే మీకు ఏ మాకైతే ఇప్పటివరకు ఏం రాలే అన్న ప్రాబ్లం అట్లాంటి ఏం.
ఉమ్. త్రీ డేస్ తర్వాత సెట్ అయిపోద్ది.
Three days four days set అవుతుంది అంతే.
ఉమ్.
మేము ఎవరికైనా ఇచ్చేటప్పుడు ముందు చెప్పేసి ఇస్తాం, అన్న మీరు తీసుకోబోతున్నారు, ఇక్కడ నుంచి దారి, లారీలో ఎక్కడం దిగడం అలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, భయపడతాయి యానిమల్స్ కదా, భయపడతాయి.
ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్.
మన మనుషుల మనకు తెలివి ఉంది, ఇక్కడ దిగాలి, అక్కడ పోవాలి, ఇక్కడ కూర్చోవాలి, మనకు తెలివి ఉంది.
ఉమ్.
వీళ్ళకి ఎంత తెలివి ఉండదు, అందుకని కొంచెం భయపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ భయంని మనం నార్మలైజ్ చేసేస్తే మనకు ఆ ప్రాబ్లమ్స్ రావు.
అయితే హర్యానా కావచ్చు, గు- గుజరాతీ కావచ్చు, అక్కడ నుండి వచ్చిన గేదెలు మన వాతావరణానికి సెట్ అయితే
సెట్ అయితే కానీ టైం పడుతుంది, minimum eight days ten days పడుతుంది.
ఎయిట్ డేస్ టెన్ డేస్లో సెట్ అయిపోతాయి.
ఇప్పుడు చూడండి, ఇది పొద్దున్నే వచ్చినాయి, ఏవి తింటలే, వీళ్ళకి ఇక్కడ సెట్ అవ్వాలి, వీళ్ళకి అట్మాస్ఫియర్ సెట్ అవ్వాలి, ఈ తిండి సెట్ అవ్వాలి.
ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఈ తిండి సెట్ అయినా కానీ ఇస్తుంది. అట్లా
అయితే ఆ, మీరు అక్కడ నుండి కొనుక్కొచ్చి ఇక్కడ రైతులకు సప్లై చేస్తారు. ఇక్కడ నుండి రైతులు పోతే అక్కడ తీసుకునే అవకాశం ఉంటుంది.
అట్లా ఉంది. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నాం ఆల్రెడీ.
ఉమ్,
నేను మీకు ఒక వీడియో ఇస్తా, అక్కడ వీడియో మేము చేసినాం.
ఉమ్, ఉమ్,
ఏంటంటే మేము సొంతంగా వచ్చి హర్యానా నుంచి బర్రె కొనుక్కోబోతున్నాం.
ఉమ్,
ఎవరికైనా ఇష్టం ఉంటే మా దగ్గర వచ్చి కొనుక్కోబోండి హర్యానా రాయల్ డైరీలో.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ మీకు లేదు మేము హర్యానా పోతాం, మేము సొంతంగా పోయి కొనుక్కొని వస్తామంటే మేము మా మనుషులు ఉన్నారు పనిచేసేటోళ్ళు, అంటే అక్కడ మా కోసం జో ఎవరైతే కొంటారో పనిచేస్తారో వాళ్ళ నంబర్ ఇస్తాం, అక్కడ మేము పంపిస్తాం.
ఉమ్, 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 ఉమ్,
మా బదులు మా మా తరపు నుంచి వస్తున్నారు మేము చెప్పి పంపిస్తాం.
ఉమ్,
అక్కడ మీరు పోయి కొనుక్కోండి.
ఉమ్,
కానీ అక్కడ పోయి కొంటే మినిమం ఒక బండి కొనుక్కోవాలి, ట్వెల్వ్ బఫెలోస్ కొనుక్కోవాలి.
ఉమ్, ఒక లారీ కూడా. ఉమ్,
ఎందుకంటే ఆ బండి కిరాయానే one lakh twenty five thousand.
ఉమ్,
మళ్ళీ డబ్బా వాళ్ళు అంటే పనిచేసేటోళ్ళు ఇద్దరు వస్తారు, మధ్యలో ఫైవ్ స్టాప్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఫైవ్ స్టాప్స్లో మొత్తం పాలు తీయాలి, వాళ్ళకి తిండి పెట్టాలి, ఫైవ్ డేస్ టైం పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే వీళ్ళకి పనిచేసేటోళ్ళు ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరికి సెవెన్ సెవెన్ థౌసండ్ ఇవ్వాలి.
ఉమ్,
అవి అంతా ఖర్చు ఉంటాయి కదా.
ఉమ్, ఒక లోడుకి. ఉమ్,
ఆ ఖర్చు మనకు ఒక రేంజ్లో రావాలంటే ట్వెల్వ్ బఫెలోస్ ఉండాలి.
ఉమ్,
ఒక్కటి పోయి రెండు పోయి మూడు పోయి హర్యానా నుంచి కొంటారంటే అవి మీకు నష్టాలు.
ఓకే. ఫీడ్ విషయం.
మేము చేస్తున్నాం అందుకే ఒక్కటి రెండు కొనుక్కుంటే మా దగ్గర వచ్చేయండి.
ఉమ్, ఉమ్,
ఒక్కటి రెండు మూడు నాలుగు ఐదు మొత్తం లోడ్ కావాలి, ట్వెల్వ్ కావాలి, ట్వంటీ ఫోర్ కావాలి, పెద్ద ఎవరైనా స్టార్ట్అప్ చేస్తున్నారంటే మాతో వచ్చి కలవండి, మేము డైరెక్ట్ మీకు హర్యానా పంపిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అక్కడికి తీసుకెళ్ళి మీరు డైరెక్ట్ అక్కడ కొనిస్తారు.
నేను నేను వస్తాను, నేనే వస్తాను సొంతంగా, నేను తీసుకోపోతా, నా పాట తీసుకోపోయి మేము సొంతంగా ఇప్పించుకొని తీసుకొస్తాం.
ఓకే ఓకే ఓకే. అయితే ఫీడ్ విషయానికి వద్దాం. ఎలాంటి దానా పెడతారు?
అన్న మేమైతే పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పుట్టు అంతే, ఈ మూడు పెడతాం.
ఉమ్, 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 ఉమ్,
కుట్టి, సూపర్ నేపియర్, పారాగ్రాస్ ఉంటే పారాగ్రాస్ అంతే.
ఉమ్, ఉమ్. అంటే కుట్టి సూపర్ నేపియర్ పెడితే పాలు ఎక్కువ ఇయ్యదంటారు, నిజమేనా?
లేదన్న అట్లా ఏం లేదు, ఇస్తాయి.
ఉమ్,
కానీ ఏ దానికి అన్న ఈ బర్రె దీనికి ట్వంటీ ఫోర్ అవర్స్ తిండి కూడా అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
దీనికి టైంకి సెవెన్ కేజీస్ కుట్టి, సెవెన్ కేజీ సూపర్ నేపియర్ కూడా అవసరం లేదు.
ఉమ్,
మినిమం స్టాండర్డ్ ఒక క్యాల్కులేషన్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొద్దున ఫైవ్ కేజీస్ కుట్టి, దాని తర్వాత టూ టూ కేజీస్ పత్తి చెక్క, టూ టూ కేజీస్ కంది చున్ని, అవి కలిపేసి పెట్టేసి తినేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ మధ్యాహ్నం ఇట్లా ఈ ఆఫ్టర్నూన్ టైంలో గడ్డి పెట్టేసి అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాయంత్రం కూడా సేమ్ రిపీట్ చేయండి, అయిపోతుంది అంతే.
ఉమ్. అయితే మార్కెట్లో అనేక రకాల ఆ, మోసాలు జరుగుతున్నాయి గేదెలు కొనేటప్పుడు.
జరుగుతున్నాయి.
ఆ ఆ మోసపోకుండా ఉండాలంటే ఏం చేయాలి రైతు?
మోసపోకుండా ఉండాలంటే జెన్యూన్గా ఎవరైతే జెన్యూన్గా చేస్తున్నారు, ఎవరైనా లార్జ్ స్కేల్లో చేస్తున్నారు వాళ్ళ దగ్గర పోతే మీకు మంచిది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఒక బ్రాండ్ అనేది ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు మనం నార్మల్గా ఒక వాచ్ తీసుకున్నా మనం టైటాన్ తీసుకుంటాం.
అవును.
నార్మల్ వాచ్ తీసుకుంటే టూ త్రీ మంత్స్లో పోతాయి.
ఉమ్,
టైటాన్ తీసుకుంటే టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ఏ దానికైనా బ్రాండ్, ఏ దానికైనా బ్రీడ్ ఉండాలి.
ఏ, ఆ, అంతా అదే బ్రీడ్ కదా మీ దగ్గర? అదే అదే బ్రీడ్ ఉంటుంది, వేరే సప్లైదారు దగ్గర కూడా అదే బ్రీడ్ ఉంటుంది.
లేదన్న అది క్రాస్ బ్రీడ్స్ కూడా ఉంటాయి.
ఆ. ఉమ్,
మనం చూస్తేనే తెలిసిపోతాయి అన్న, మీరు బర్రెలు చూస్తేనే మీకు తెలిసిపోతుంది.
ఉమ్, ఉమ్. ఎలా గుర్తుపట్టాలి?
ఈ ముర్రా బ్రీడ్ చూడండి మీరు, దీని కొమ్ములు, ఈ ఫేస్ స్ట్రక్చర్, బాడీ స్ట్రక్చర్, ఇవన్నీ చూస్తే మనకు తెలిసిపోతాయి.
ఉమ్. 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 అంటే ఆ, కొన్ని పాయింట్స్ కూడా ఉంటాయంటారు, అది నిజమేనా?
డార్క్ డార్క్ బ్లాక్ ఉండాలి, చెమట ఇట్లా రావాలి.
ఉమ్. ఉమ్.
ఈ చెమట అనేది పెద్ద పాయింట్.
ఓకే,
ఈ చెమట ఏమంటారు మీరు, స్మూత్ ఉండాలి, ఇట్లా చర్మం స్మూత్ ఉండాలి ఇట్లా.
స్మూత్ ఉండాలి, చర్మం స్మూత్ ఉండాలి. ఓకే, కొన్ని పాయింట్స్ అంటారు కదా, అంటే సూర్య అక్కడో పాయింట్ ఇక్కడో పాయింట్ ఉంటుంది.
ఫస్ట్ మిల్క్ వెయిన్ చూడాలి.
ఓకే.
మిల్క్ వెయిన్తో మనకు ఒక అన్ ఒక ఫిగర్ వచ్చేస్తుంది, అరే పాలు పాలు ఇస్తుంది అని.
ఉమ్.
ఈ మిల్క్ వెయిన్, ఈ టిట్స్, హైట్, అడ్డర్ క్వాలిటీ, దీని మొఖం, ఈ ఈ రింగ్స్, అవి అన్నీ చూసి మనకు తెలిసిపోతుంది.
ఉమ్. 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 అంటే ఈ దీంట్లో బీరు పొట్టు కూడా కొంతమంది గేదెలకు పెడతారు, దానివల్ల ఏమైనా నష్టాలు జరుగుతాయి?
చాలా నష్టాలన్న.
ఏం నష్టాలు ఉంటాయి?
బీర్ పొట్టు ఒకవేళ మీ దగ్గర ఉంటే మీకు ఈ బర్రెని ఇప్పుడు నార్మల్గా అది పూటకి సిక్స్ లీటర్స్ ఇస్తుంది అనుకోని, బీర్ పొట్టు పెడితే ఎయిట్ లీటర్స్ ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ బీర్ పొట్టు ఒకవేళ మీరు ఆగిందనుకో త్రీ లీటర్స్ కూడా ఇవ్వదు.
ఉమ్. ఉమ్.
ఇది త్రీ లీటర్స్ కూడా ఇవ్వదు మీకు.
ఉమ్. ఎందుకు?
బీర్ పొట్టు ఒక కైండ్ ఆఫ్ అది ఏమంటారు మీరు,
ఉమ్.
ఓ కిసమ్ కా నషా హై.
ఉమ్.
అంటే అది ఒక అది తినేసి మంచి అనిపిస్తుంది వాళ్ళకి, సంతోషంగా ఉంటుంది, ఏం స్ట్రెస్ లేకుండా ఏం లేకుండా కిక్ వస్తుంది.
ఉమ్. ఉమ్. అంటే కిక్ వస్తుంది. ఓకే.
వాళ్ళు ఏం చేస్తే అవి తినేసాను అనుకో కొంచెం అది స్వీట్ స్వీట్ ఉంటుంది, ఇది తినేసాను అనుకో కళ్ళలో మస్తు ఉంటాయి, తీసేసుకో పాలు తీసేసుకో, పాలు ఎక్కువ ఇస్తుంటాయి అట్లా.
ఆ. ఆ. అంటే ఆ మత్తులో ఎక్కువ పాలు ఇస్తుంటాయి. ఉమ్, ఆ బీరు పొట్టు ఎప్పుడైతే ఆపుతామో అప్పుడు పాలు తక్కువ వేయడం జరుగుతుందా?
అస్సలు కంటే తక్కువ వచ్చేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక గేదె మీరు నా దగ్గర నుంచి తీసుకున్నారు, ఆ గేదె నార్మల్ కెపాసిటీ ఫైవ్ లీటర్స్ ఇప్పుడు రెడీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మీరు బీరు పొట్టు పెడితే ఎయిట్ లీటర్స్ అయిపోతుంది సడన్గా.
సడన్గా.
మీరు హ్యాపీ అయిపోతారు.
ఉమ్.
బీరు పొట్టు కూడా టెన్ రూపీస్ కేజీ, మీరు హ్యాపీ అయిపోతారు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎప్పుడైతే ఇక ఈ బీర్ అనేది మీకు twenty four hours three sixty five days దొరకదు.
ఉమ్. ఉమ్.
బీర్ మీకు twenty four hours three sixty five days దొరకదు. దానికి కూడా సీజన్స్ ఉంటాయి.
ఉమ్.
ఒకవేళ సీజన్ లేదు, ఫ్యాక్టరీ బంద్ అయింది, ఒకవేళ ఫ్యాక్టరీలో మనకు బీర్ పొట్టు దొరకలే అనుకో, అప్పుడు మీ డైరీ మొత్తం లాస్.
ఉమ్. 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 దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి?
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అది బాడీలో హీట్ ఎక్కువైపోతాయి, మనం బ్రీడింగ్ చేయించినా అది రివర్స్ వచ్చేస్తుంది అట్లా.
ఉమ్. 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 ఇంకా ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి ఈ గేదెలకి?
గేదెలకి అన్న నార్మల్ సీజన్ని బట్టి జ్వరం వస్తుంది అంతే, పెద్ద డిసీజ్ ఏమి ఉండవు అన్న, అంత పెద్ద డిసీజ్ ఏమి ఉండవు.
ఉమ్.
మనం మంచిగా చూసుకుంటే తిండి clear clean and clear feeding పెట్టాలి, మొత్తం క్లీన్ అండ్ క్లియర్ ఉండాలి డైరీ ఫామ్ అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చాలామంది చెప్పారు ఈ చేపలు పెట్టాలి, ఇట్లాంటి చేపలు ఉంటే వీళ్ళకి కొన్ని డిజీజ్ ఉంటాయి, అంటే సీజనల్గా వస్తాయి, అంటే గాలిలో ఉంటాయి అవి.
సో ఏ- ఉమ్. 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 ఆ.
ఏంటంటే గాలిలో కొన్ని అవి వస్తాయి డిజీజెస్, వైరస్ అనమాట, కైండ్ ఆఫ్ వైరస్ అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి రాద్దంటే ఇవి దాని స్మెల్తో ఆ వైరస్ రాదు,
దాని స్మెల్తో వైరస్ ఆగిపోద్దా?
వైరస్ ఆగిపోతుంది.
అంటే వ్యాక్సినేషన్స్ ఉంటాయి కదా దానికి?
వ్యాక్సినేషన్స్ కూడా ఉంటాయి, వ్యాక్సినేషన్స్ మనం ఇప్పించుకోవచ్చు, లేదంటే ఇది prevention is better than cure.
ఏ- ఉమ్. ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి? ఎ- ఎలాంటి డిసీజ్కి నివారణగా వాడతారు అవి?
ఈ టిట్స్లో కురుపులు వచ్చేస్తాయి, ఇంకా టిట్స్లో బ్లీడింగ్ వచ్చేస్తుంది, ఇంకా బర్రె మొత్తం అలసిపోతుంది, తినదు.
ఆ. ఉమ్,
అట్లా ఏమైనా ఉంటే దానికి మనం అప్పు- అన్న ఒక్కటే మనం ఇట్లా తిండి పెట్టినామా చూస్తే ఇట్లా క్లీన్ అండ్ క్లియర్ ఉండాలి, అంటే అయిపోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బర్రె తినలే అనుకో, దానికి ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది.
ఉమ్. దాన్ని ఫుట్ అండ్ మౌత్ అని కూడా అంటారు. Foot and mouth.
Normal గా ఎక్కువ అంటే పొట్టేళ్ళలో, మేకలలో ఎక్కువ వస్తాయి, వీటికి ఎక్కువ రావు.
ఉమ్,
ఇంకా టూ త్రీ పాయింట్స్ చెప్తాను.
ఉమ్,
ఫస్ట్ అయితే ఈ ఇది ఉంది కదా ప్లాట్ఫామ్, ప్లాట్ఫామ్ పొటాషియం పర్మాంగనేట్ అనే ఒక మెడిసిన్ దొరుకుతుంది.
అవును, ప్లాట్ఫామ్. ఓకే.
పొటాషియం పర్మాంగనేట్ ఒక బకెట్ లో ఒక బాక్స్ ఉంటుంది ఇంత.
ఉమ్,
ఆ బకెట్ లో ఒక బాక్స్ వేసి కలిపేసి బర్రెలు తీ బయటికి తెచ్చి ఇట్లా వేసి కడగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంచెం డెటాల్ వాడుకోవాలి.
ఉమ్,
కొంచెం పని చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేతులకి పొటాషియం పర్మాంగనేట్ ఉండాలి.
అవును.
ఎందుకంటే పొటాషియం పర్మాంగనేట్ ఏ వైరస్ ఉన్నా, ఏ జర్మ్స్ ఉన్నా, ఏ బ్యాక్టీరియా ఉన్నా మొత్తం ఫినిష్ చేసేస్తుంది.
ఉమ్. ఉమ్,
అన్న ఏ దానికైనా ప్రికాషన్స్ తీసుకోవాల్సిందే.
అవును, ఇంపార్టెంట్.
లక్షలు లక్షలు పెట్టి మనం చేస్తున్నాం కదా, చిన్న చిన్న ప్రికాషన్స్ ఉంటాయి. అవి జాగ్రత్తలు తీసుకుంటే మనకు మంచిగా ఉంటుంది.
అయితే ఇన్ని లక్షలు పెట్టి ఈ రంగంలోకి వచ్చిన ర- కొత్త వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందా అసలు?
చాలా వరకు ఉన్నాయి అన్న.
ఉమ్. విలేజ్లలోకి వెళ్తే మీరు ఇక్కడ ల- దాదాపు లక్ష లక్ష యాభై వేలు పెట్టి గేదెని కొనుక్కొని పోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లీటరు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలకు సో అక్కడ సేల్ చేసుకుంటుంటాడు. సో దాని ద్వారా లాసే తప్ప లాభాలు ఉండవు కదా.
ఉంటాయి, లాభాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి లాభాలు ఉన్నాయి, తక్కువ లాభాలు ఉంటాయి.
ఉమ్,
సెవెంటీ రూపీస్ అమ్మితే మనకు లాభాలు తక్కువ వస్తాయి.
ఉమ్,
అదే ఏం చేయాలంటే మనం కౌంటర్స్, ఇంకా కొంచెం సొంతంగా మార్కెటింగ్, మనకు తెలిసిన వాళ్ళు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మార్కెటింగ్ చేసుకుంటా వాళ్ళని మనం డైరెక్ట్ కస్టమర్స్ పట్టుకుంటే వాళ్ళ ఇంటికి నైంటీ రూపీస్, హైదరాబాద్ సిటీలో అయితే వన్ టెన్ అయిపోయింది ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఊర్లలో ఎవరైనా చేస్తారంటే ఎయిటీ ఫైవ్ నైంటీ అట్లా వేస్తే మనకు per litre ten to fifteen rupees profit పెరుగుతాయి.
ఉమ్, ఉమ్,
అట్లా ఒకవేళ మనం సెవెంటీ రూపీస్ అమ్మినా మనకు లాభం, అది ప్రాఫిటే, కానీ కొంచెం తక్కువ ప్రాఫిట్స్ వస్తాయి.
ఉమ్,
ఎందుకంటే సడన్ గా నైంటీ సెవెంటీ అంటే ట్వంటీ రూపీస్ లాస్ మనకు అస్సలకే లాస్ ఉంది.
ఉమ్,
అదే మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటా మన ఇంటి పక్కన మన కాలనీ కాలనీలో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచి మార్కెటింగ్ చేసుకుంటా మంచి పాలు ఇచ్చి మంచి మనం డైరెక్ట్ కస్టమర్స్ పట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్,
సెంటర్ కేంద్రానికి పోయకుండా, ఇంకా ఎవరైనా షాప్స్కి వేయకుండా, హోటల్స్కి వేయకుండా సొంతంగా మార్కెట్ ఇల్లులకి వేస్తే మనకు మంచిది.
ఉమ్. ఈ రంగంలోకి రావాలన్న వచ్చే కొత్తలో డైరీ ఫామ్ పెద్దగా పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా పెద్దగా అంటే లక్షల్లో డైరీ ఫామ్ పెడతారు, షెడ్ కోసం ఖర్చు పెడుతుంటారు. దాని అట్లా పెట్టేటోళ్ళకి ఏం చెప్తారు?
ఈ మధ్య కొత్త వచ్చిన వాళ్ళు అదే తప్పు చేస్తున్నారు.
ఉమ్,
మనం షెడ్కి తక్కువ పైసలు పెట్టాలి, బఫలోస్కి ఎక్కువ పైసలు.
ఉమ్,
అంటే షెడ్కి తక్కువ కట్ చేసి ఇట్లా నార్మల్గా పెట్టేసుకోవాలి అన్ని. కొంతమంది ఏం చేస్తారు, మళ్ళీ హైబ్రిడ్ ఫార్మ్స్ కొత్త కొత్త అంత తెచ్చి దానికి వేరే వేరే ఆర్కిటెక్ట్ని పెట్టి వాళ్ళకి హై క్లాస్ మొత్తం హై క్లాస్ చేస్తున్నారు. అట్లా చేసే బదులు అట్లా చేస్తే షెడ్లకి ఫిఫ్టీ ల్యాక్స్ ఫార్టీ ల్యాక్స్ అంత పోగొట్టుకుంటే మనకు బఫెలోస్ తక్కువ వస్తాయి.
ఖర్చు అయిపోతుంది. ఉమ్.
మనకు లాభాలు వచ్చేది బఫెలోస్తో. బఫెలోస్ పాలు ఇస్తాయి, షెడ్ పాలు ఇయ్యదు.
అవును.
బఫెలోస్ మంచి తీసుకుంటే మనకు పాలు ఇస్తుంది.
ఉమ్.
బఫెలోస్ దీనికి లక్ష రూపాయలు పెట్టే బదులు దీనికి యాభై వేలు పెట్టి ఆ యాభై వేలలో మళ్ళీ యాభై వేలు పెడితే ఒక గేదె వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఇంకో ఇంకో గేదెను కొనుక్కుంటే బెటర్ అంట.
ఇంకొక బర్రె తెచ్చుకుంటే మీరు పాలు అమ్మేసుకోవచ్చు.
అయితే దూడల్లో కూడా ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు జ- ఈ డైరీ ఫామ్లో. సో ఉమ్,
అన్న ఈ డైరీ ఫామ్లో దూడలతో ఇన్కమ్, పెండతో ఇన్కమ్, గేదెతో ఇన్కమ్, ఇన్కమ్ ఉంది, చేసుకోవాలి.
ఉమ్, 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 ఉంది, చేసుకోవాలి.
ఏ దానికైనా ఒక స్టాండర్డ్ అది ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ ప్రాసెస్ని పట్టుకొని పోతే ఇప్పుడు మనం మెహదీపట్నం పోవాలంటే ఇట్లా పోతారు.
ఉమ్, అవును.
షార్ట్ కట్ కొట్టి పోయినాం అనుకో.
Right, thank you. So మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే ఇప్పుడు ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ముందుగా వచ్చి చూసిన తర్వాతనే గేదెలు తీసుకోవాలని చెప్తున్నారు. ఎవరైనా గేదెలు కావాలనుకుంటే ఇక్కడ ఒక రో- రెండు రోజులు ఉండండి. గేదెలు మూడు పూటలు నాలుగు పూటలు పాలు పిండిన తర్వాతనే ఆ పాలు ఎన్ని ఇస్తున్నాయి, వాటికి గేదెలకు ఎలాంటి ఫీడ్ పెడుతున్నారు, ఇలాంటివన్నీ చూసిన తర్వాతనే గేదెల్ని ఆ, కొనడం చేయాలని చెప్పేసి ఇక్కడ ఆ, యజమాని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరు కూడా తొందరపడి లక్షలు లక్షలు ఈ షెడ్ల నిర్మాణం కోసం కావచ్చు, ఆ, ఏది పడితే ఆ గేదెని కొనుక్కో వెళ్ళి రైతులు నష్టపోకు నష్టపోవద్దని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా ఆ, గేదెలు మూడు నాలుగు జాతులు ఉంటాయి. దాంట్లో బన్నీ, జాఫరాబాది, ముర్రా ఈ మూడు జాతుల గేదెలు ఏవైతే ఉంటాయో దీంట్లో కూడా ఫస్ట్ సెకండ్ క్వాలిటీ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే ఎక్కువ పాలు ఇచ్చే అవకాశం ఉంది. హెవీ మిల్కర్లను తీసుకుంటే హెవీ రేటు కూడా ఉంటుంది, దానికి రేటు కూడా అలానే ఉంటుందని చెప్పేసి ఇక్కడ యజమానులు చెప్తున్నారు. ఎవరు కూడా డైరీ ఫామ్లో నష్టపోకుండా ఉండాలంటే నాలుగు డైరీ ఫామ్లు తిరగండి, వాళ్ళ సజెషన్స్ తీసుకోండి, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఎలా ఆ, ఆ, లాభాలు పొందుతున్నారని తెలుసుకున్న తర్వాతనే ఈ ఫా ఈ రంగంలోకి రావాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.